ఖాన్ నాకు వీడి కావాలి.
సార్
SR Nagar station, SR Nagar station, SR Nagar station, SR Nagar station.
Sir sir నన్ను ఎందుకు సార్ తీసుకెళ్తారు?
రాబే
సార్ వదిలేండి సార్.
बाहर निकालो।
సార్ నేను చెప్పేది ఒకసారి వినండి సార్. నేను కాదు, ఏంటి సార్ మీరు?
ताला मिल गया सर।
నేను కాదు సార్, మీరు అనవసరంగా. ఈ సారా? సార్ నాకు బాగా తెలుసు, చెప్పండి సార్. ఖాన్ ఒక చిన్న టీ. ఇంకేంటి సార్ విశేషాలు?
ఖాన్ 2 నిమిషాలు బయటికి వెళ్ళు.
సార్
ఖాన్ అల్లంటి ఎల్లండి సత్యనారాయణ, నేను సారు మాడుకోవాల్సిన వేళల్లో ఉంటాయి.
సత్యనారాయణ
సార్ చెప్పండి సార్ మీ వాళ్ళకి. ఆడేంటి సార్ అంటున్నాడు, మరి అంకుశంలో రామిరెడ్డిని లాక్కొచ్చినా లాక్కొచ్చాడు. ఇలాగైతే కష్టం సార్. ఏమైంది సార్?
రాయ్, అందరూ బయటికి వెళ్ళండి.
మరి ఎంత పర్సనలా సార్? నన్ను కూడా బయటికి వెళ్ళమంటారా సార్?
నీ అబ్బా చెత్త నా కొడక, 10,000 ఇచ్చి 5 5 5 కోట్లు కారు కొట్టేస్తావురా.
కాదు సార్.
ఈ కేసులో నన్ను కూడా సాక్ష్యం చేసావు కదరా, చెత్త నా కొడక. కారు ఎక్కడ ఉందిరా?
సార్ మా ఊర్లో శివరాత్రి కేసు ఇంగ్లీష్ సినిమాలో ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు సార్.
ఊరేంట్రా, ఊర్లో దాచావా?
ఊరేంటి సార్?
కారు ఊరికి పంపించావరా?
సార్ ఊరేంటి సార్? సార్
హోటల్ నుంచి కారు వేసుకెళ్ళావు కదరా.
సార్ నేను కాలేజ్కి వెళ్ళాను సార్, హాస్టల్కి నడుచుకెళ్ళాను సార్.
నువ్వేసుకెళ్ళకపోతే ఎవడేసుకెళ్ళాడు బే?
నాకేం తెలుసు సార్, ఒంటి సార్ నాకేం తెలియదు. కావాల్సిన మా ఫ్రెండ్స్ కూడా
తమాషాగా ఉందిరా.
సార్. మొత్తం కన్ఫ్యూజన్ ఉంది సార్. సార్ మీరేమనుకోకపోతే ఒకసారి కూర్చుని మాట్లాడుకుందాం సార్.
ఏంట్రా కూర్చొని మాట్లాడుకునేది? ఏంటంటే కూర్చొని మాట్లాడుకునేది?
సార్ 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 చెప్పేది రండి సార్, నిజాలు తెలుసుకోండి సార్. సార్ సార్ నిజంగా నాకు తెలియదు సార్, మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నాను సార్.
కారు ఎక్కడుందో చెప్పలేదని చంపేస్తా. ఏం చెప్తావు? ఏం చెప్తావు? అమ్మాయితో ఏం చేసి కారు వేసుకెళ్ళని చెప్తావా?
ఏం చేసి సార్ నా బొంద, అక్కడేం జరగలేదు రాత్రి.
మరేం జరిగిందిరా చెప్పరా?
పబ్బుకి వెళ్తే మనశ్శాంతి దొరుకుద్దనో దరిద్రుడు చెప్తే నమ్మేళ్ళేను సార్. సడన్ గా ఒక అమ్మాయి తగిలింది సార్, అచ్చన్న శ్రీదేవిలాగే ఉండింది సార్.
శ్రీదేవి ఎవర్రా?
నా జీవితంలో ప్రతి ఏడుపుకి, నేను హైదరాబాద్ రావడానికి, ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండడానికి అన్నిటికీ తనే కారణం సార్.
కారు కొట్టేమని ఎంకరేజ్ చేసిందా?
చిల్లర లేదు నన్ను వదిలేసింది సార్.
రేయ్ ఎదవసో దాపి పబ్లో ఏం జరిగిందో చెప్పు.
సడన్గా వచ్చి పక్కలాగేసింది sir.
I wanna kiss you. Do you have a car?
Kiss car తప్ప ఒక్క మొక్క అర్థం కాలేదు sir.
Let's go. Where's your car? Which one? Let's go now. It'll be so nice. Come, come, come. Come.
కరెక్ట్గా టైంకి ఒక పెద్ద ఆయన మా దగ్గరికి వచ్చాడు సార్.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మంచినీళ్ళుంటే ఇస్తారా?
అప్పుడు అనిపించింది సార్, అమ్మాయిలకి అబద్ధాలు ఆడడం అచ్చొచ్చిన ఆర్ట్ అని.
డోర్ లాక్ అయిపోయింది. కీస్ లోపల ఉండిపోయాయి.
ఆ పెద్ద ఆయన పెచ్చ టాలెంటెడ్ సార్, తాళాలు లేకుండా డోర్ ఓపెన్ చేస్తాడు. ఆయన అటు వెళ్ళాడు, నన్ను ఇటు లోపలితో వస్తుంది సార్.
So cute. Say something. Huh? Say something. Say something. Say something.
ఆ తర్వాత ఏం చెప్పినావు?
రై, నువ్వు ఎప్పుడు వచ్చారా లోపలికి?
సార్ స్టోరీ బిగినింగ్ లోనే వచ్చినా సార్, మీరు జర్రా ఆగురు సార్, మెయిన్ కంటెంట్ కదా, బయటకెళ్ళి సార్ ఇంకేం వస్తలేదు. అరే నువ్వు కంటిన్యూ చేయరా బయట. తర్వాత ఏమైంది?
ఆ పాప మనల్ని ఇంగ్లీష్లో మాడమంది భయ్యా, మనం కూడా ఇంగ్లీష్లో ఎత్తుకున్నాం.
ఏం మాట్లాడినావు?
Smoking and drinking are injurious to health.
What?
ఏంది?
Smoking and drinking are injurious to health. పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం.
ఏమనుకుంటున్నావురా? గా స్లైడ్ టైటిల్ ముంగడ పడేది గీ సిచ్యువేషన్ లాగా. ఏం సార్ ఈడ అవలగాడెక్కనా?
హలో, ఆ అమ్మాయిది కూడా సేమ్ ఫీలింగ్, కాకపోతే ఇంగ్లీష్లో ఫీల్ అయింది అంతే.
What did you just say?
అదే పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం.
What the heck? What are you talking about?
ఇదేంటి ఇలాంటి మన దగ్గర బోల్డ్ ఉన్నాయి, ఇంకో రెండు వదలమంటావా?
Cheap, you cheap bugger! What the heck?
చీపు గీపంటావంటే ఎక్కువ మాడుతున్నావు.
The hell did you say?
కొట్టిందా?
అవునన్నా, శ్రీదేవి నన్ను గుండెల మీద తన్నింది, ఇది నన్ను గోప మీద కొట్టింది.
గుట్లలో ఉడవాల్సిందిరా, గట్టెట్లా కొట్టించుకున్నావు బే?
అన్నా, మనం ఇష్టపడ్డ అమ్మాయి మనల్ని కొడితే ఊరుకుంటాం, కానీ ఎవరితో పడితే అది కొడితే ఎందుకు ఊరుకుంటాం అన్నా. వస్తే నన్ను కొడతావా?
You idiot!
ఎవరిని కొడుతున్నావు? ఎవరిని కొడుతున్నావు?
How dare you, rascal!
సరిగ్గా అదే టైంకి తమరు ఎంట్రీ ఇచ్చేశారు. రక్కేసింది రక్కేసింది, మళ్ళీ కొడతావేంటి సార్? ఎవరు సార్ మీరు?
ఎవరేంట్రా? పోలీస్ దిగే
Sir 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 ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్, ఒక్క నిమిషం సార్, సార్ ప్లీజ్.
దిగా.
పోలీస్
Shit, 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 shit.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తావు? డబ్బులు ఇచ్చి పంపి.
డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి?
నా పర్స్లో ఉన్నాయి, తీసి. ఏ, అది నా కాలు.
సారీ సారీ సారీ, ఇదిగోండి సార్.
చిల్లరోడ్లా కనిపిస్తున్నారా? దగ్గర బయటికి దిగా.
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్. వెళ్ళట్లేదు,
ఏం చేద్దాం?
చేయించేద్దామా? Thanks. Eight steel China
platinum రా ఎర్ర పస్కా.
ప్లాటినమా? ఏదోట్లే సార్.
తెంగరా, నాకు ఇచ్చేదాన్ని సగం ఇస్తే హోటల్లో సూట్ రూమ్ ఇచ్చేవాళ్ళుగా.
సార్ గా తుప్పాస్ కథలో మీరు కూడా ఉన్నారా?
సార్ మీరు వెళ్ళిపోగానే మేము కూడా వెళ్ళిపోదాం అనుకున్నాం సార్. కరెక్ట్గా అదే టైంకి ఆ కారు ఒరిజినల్ ఓనర్ వచ్చాడు సార్. ప్లీజ్ ప్లీజ్
వచ్చిండా my Bholanath సాబ్, రాజా ఫిర్ ఆయా, రాజా ఫిర్ వాపస్ ఆగా.
ఆడు కారు నడిపాడు సార్. మేము కారులో ఉన్నామా కాంక్రీట్ మిక్సర్లో ఉన్నామా అని అర్థం కాలేదు సార్. సడన్ గా కారు ఆగింది సార్. తల బయటికి పెట్టి కక్కాడు సార్. దొరికిందే ఛాన్స్ అని అక్కడి నుంచి జంప్ అయిపోయాం సార్. అలా ఆడు ముందుండిపోయాడు, మేము వెనక నుంచి పారిపోయాం. అంతకుమించి ఆ సినిమాకి నాకు ఏ సంబంధం లేదు సార్.
అంటే నువ్వు చెప్పేదంతా కరెక్ట్ అంటావు
సార్? ఒక పోరి చూసి నవ్విందంటేనే మ్యాటర్ కథమైందని చెప్పుకుంటారు సార్. గసంటిది పిలిచి గువ్వలా కొట్టిందని గుండెలపైన చేసుకొని చెప్తుండు సార్. గీడు కరెక్ట్ సార్, నేను చెప్తున్నా, గా కారు కొట్టేసి నా కొడుకే.
Thanks అన్నా.
ఏంటా నీ గోల?
అరే ఇంకా ఆలోచన చేస్తారేంటి సార్? గా కథలో ఎట్లనో దొరకలే, ఈ కథలో అయితే దొరికిపోయిందిగా. నో డౌట్ సార్, నేను చెప్తున్నా, క్లిస్టర్ క్లియర్ ఆడే.
రై ఫోటో చూపించరా.
ఎందుకు సార్ కాలిపిల్లి టైం బొక్క, ఈ లోపు పక్క నూకేస్తాడు.
రాయ్ చెప్పింది చెయ్యి.
ఊగొట్టువా ఊగొట్టువా?
ఈడెవడన్నా ఆటలో అట్టుపండిలాగా?
అరటి పండు కాదు, అనాస పండు కాదు, కారోన్ రాడే. రాత్రి కక్కుకున్నాడు అన్నావుగా.
సార్ ఈడు కారు ఓనరేమో గానీ రాత్రి కక్కుందైతే మాత్రం ఈడు కాదు సార్.
అరే ఆడిడేవా
అన్నో చడ్డీలు వేసుకున్న కాడి నుంచి డబుల్ యాక్షన్ సినిమా చూస్తున్నా, ఏనాడు కన్ఫ్యూజ్ అయింది లేదు. ఆడాడే ఈడే శివగాడు గ్యారంటీ అన్నా.
ఏంద్రా నువ్వు ఇచ్చే గ్యారంటీ సాలే.
అరే ఏంటి సార్ ఇది?
ఒప్పుకోకపోతే చంపేస్తావేంట్రా?
లేకుంటే గీంతో ముచ్చట్లేను సార్.
రై ఫుటేజ్ చూపించు.
ఏం ఫుటేజు?
నీ లవ్ స్టోరీ ఉందిగా, చాలా నడవా నడు.
వస్తానులే పో. దొంగ నా కొడుకా.
ఏంట్రా?
ఏం లేదు sir. Sir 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 వీడే సార్, వీడే సార్, వీడే సార్. చూడండి సార్ ఎలా తూలిపోతున్నాడు. బండి బంకుకి రాకముందే బాగా పెట్రోల్ కొట్టించుకున్నట్టుంది
రాయ్ నిజంగా వీడేనా?
సార్. నమ్మండి సార్, ఆడి సూటు, ఆ సూటు సూటు కాని ఫేసు ఆడే సార్.
ఏ నీళ్ళు అనుకున్నావు పెట్టినాడు ఉన్న పరిచయాలు చాలా పొద్దుగల పొద్దుగల తలిగించి ఇంకొకడిని.
సార్ నిజం చెప్పేటప్పుడు ఏంటి సార్ ఇది? సార్ చూడండి సార్.
అబద్ధం చెప్పావు కదూ,
కాదు నిజమే చెప్పాను.
మరి చివర్లో ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చావే?
ఊరికే బిల్డప్ కోసం. ఇలాంటి సస్పెన్స్ సినిమాలో హీరో నాకు ఇలాగే రియాక్షన్ ఇవ్వాలి.
కింద పైన బద్దలు కొట్టిన బుద్ధిరాలే.
చా, మరి తమరెందుకు లోపల పెట్టారు అంకులు?
ఆ?
బాబాయ్,
నీ కారు కీ ఓపెన్ చేసినందుకు.
అది నా కారే కాదు.
ఆ విషయం వాళ్ళు చెప్పారు. అసలు ఆ కారే నీది కానప్పుడు నీకు అక్కడేం పని?
అమ్మాయి పిలిచింది, అబ్బాయి టెంప్ట్ అయ్యాడు.
అమ్మాయి పిలవగానే వెంటనే వెళ్ళి దూకేయటమేనా? ఛీ, దరిద్రం.
చా, అయ్య బాబాయ్, క్యూట్ బాయ్. మరి ఆ అమ్మాయి పిలిచినప్పుడే తమరు గారు ఎగేసుకుని వెళ్ళి తాళం తీసింది. లోపల పెట్టాల్సింది నన్ను కాదు, ముందు మీలాంటి వాళ్ళని.
ఆ పనే చేశారుగా.